Hello friends, Bigg Boss నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి నిఖిల్ అయితే ఎంత బిజీగా ఉంటున్నాడో మనం అందరము చూస్తున్నాము. బిగ్ బాస్ విన్నర్ అయిన ప్రతి ఒక్కరు కూడా బిగ్ స్క్రీన్లో కనిపించాలి, హీరోగా నటించాలనేసి చాలా అనుకుంటారు. కానీ మన నిఖిల్ అయితే వాళ్ళందరికీ ఆపోజిట్గా సడన్గా చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చి అందరికీ పెద్ద షాక్కి గురి చేశాడనే చెప్పవచ్చు. ఏంటి నిఖిల్ వెంటనే మళ్ళీ బుల్లితెర మీద కనిపిస్తున్నాడా అంటే వెండి తెర మీద కనిపించాలని నిఖిల్కి ఆశలు లేవా అని చాలామంది అయితే అనుకున్నారు. కానీ కొంతమంది నెటిజన్లు అయితే నిఖిల్ తీసుకున్న డెసిషన్ అయితే కరెక్ట్ డెసిషన్. ఎందుకంటే వెండి తెర మీద ఆశలు పెట్టుకొని వాటి గురించే చూస్తూ ఉండకుండా తనకి వచ్చిన అవకాశాన్ని అయితే వినియోగించుకున్నాడు అంటూ నిఖిల్ని అయితే పొగిడేశారు. అయితే చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్గా రావడానికి కారణం కావ్య అని, కావ్య గురించే తను వచ్చాడు అనేసి చాలామంది అయితే అన్నారు. కానీ కావ్య గురించి కాదు, నాకు వచ్చిన అవకాశాన్ని అది ఛాలెంజింగ్గా ఉందని నేను ఒప్పుకున్నాను అంటూ ఇటీవల ఆదివారం స్టార్మా పరివారంలో అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం నిఖిల్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాడు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. ఆ పోస్ట్ చూసిన చాలామంది అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారని చెప్పవచ్చు. నిఖిల్ నువ్వు ఇలా పెడతావని మేము అస్సలు అనుకోలేదంటే ఇంక కమెంట్ల మీద కమెంట్లు అయితే పెట్టేస్తున్నారు. ఇంతకీ ఆ పోస్ట్ ఏమని అనుకుంటున్నారా? నాందాందా పయ్యారా ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అయితే పెట్టి అఫీషియల్లీ నందా is back అని అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఆ పోస్ట్ చూసిన kani fans అయితే ఏంటి నిఖిల్, 6 సంవత్సరాల నుంచి మేము మిమ్మల్ని కని అని పిలుచుకుంటున్నాము, ఇప్పుడు మీరు అలా పిలవద్దు, నందా అని పిలవాలంటే ఏమనుకోవాలి, మేము మీరు చెప్తే వినేస్తామా, మేము కని అని అనుకుంటున్నాం, ప్లీజ్ కావ్య మీరు కలవండి అనేసి అయితే కమెంట్స్ అయితే పెడుతున్నారు. మరికొందరేమో ఇటీవల చిన్ని సీరియల్ నుంచి నిఖిల్ మాయమైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అఫీషియల్లీ నందా అంటే నిఖిల్ నటిస్తున్న కొత్త సీరియల్లో నిఖిల్ క్యారెక్టర్ పేరు నందా అయి ఉండొచ్చు, అందుకని అఫీషియల్లీ నందా అని పెట్టాడు, మీరు ఎక్కువగా ఊహించుకోకండి అని kani fans అయితే వాళ్ళకి వాళ్ళే నచ్చ చెప్పుకుంటున్నారు. అయితే నిఖిల్ నటిస్తున్న కొత్త సీరియల్లో అయితే హీరోయిన్ ఇప్పటికీ ఇంకా రివీల్ చేయలేదు. అందులో కూడా యష్మి ఇంకా కావ్య అయితే అనుకుంటున్నారు. కావ్య అయితే 2 సీరియల్తో బిజీగా ఉంది, ఖచ్చితంగా యష్మినే పెడతారని యష్మి ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళు క్లారిటీ ఇవ్వకపోవడంతో ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఏ పోస్ట్ పెట్టినా సరే అర్థం చేసుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్.